ఇది కోడి జుట్టు తోటకూర అండి, హెల్త్కి చాలా మంచిది. ఇట్లా కుల్ల కుల్ల దొరుకుతుంది, కోడి జుట్టు తోటకూర అంటారు దీన్ని. ఇక 2 టమాటాలు, 7 పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ తీసుకున్నప్పుడు దీన్ని మనం కర్రీ చేద్దామండి. చూడండి, కొంచెం సాల్ట్, తోటకూర వేసుకోవాలి, కోడి జుట్టు తోటకూర. చూడండి, ఇప్పుడు కొంచెం వల్లు వల్లు అయింది. ఇప్పుడు దీనిలోకి మనం టమాటా వేసేసుకోవాలి. రెండే టమాటాలు. చేసేసిందండి. చూడండి ఎంత మంచిగా ఉడికిపోయింది. చేసేసిందండి. చూడండి ఎంత మంచిగా ఉడికిపోయింది.